నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నిడదవోలులో కూటమి భాగస్వాముల మధ్య ఫ్లెక్సీల కలకలం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో కూటమి ప్రభుత్వంలో కూటమి భాగస్వాముల మధ్య ఫ్లెక్సీల కలకలం. నిడదవోలు ఓవర్ బ్రిడ్జిపై తెలుగుదేశం మాజీ ఎమ్మెల్యే, నిడదవోలు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర skill development corporation chairman Burugupalli Sesha Rao ఫ్లెక్సీలు ఉండగా వాటి స్థానంలో టీడీపీ వారికి ఎటువంటి సమాచారం లేకుండా ఆ ఫ్లెక్సీలను తొలగించి కింద పడేసి ఆ స్థానంలో మంత్రి దుర్గేష్, మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదిబాబు ఫోటోలతో కూడిన సూపర్ సిక్స్ పథకాల ఫ్లెక్సీలను కట్టించిన మున్సిపల్ కమిషనర్ కృష్ణవేణి. దీనిపై తీవ్ర నిరసన వ్యక్తం చేసి కింద పడిపోయిన శేషారావు ఫ్లెక్సీలను పవిత్రమైన కాలువలో కలిపి శుద్ధి చేసిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ టీడీపీ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, పట్టణ టీడీపీ కార్యదర్శి తిరుపతి సత్యనారాయణ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పొలిటికల్గా కాదు ఇది, అధికారికంగా వెనకాల ఉండి చేయిస్తున్నారు అన్నమాట.
పార్టీల మధ్య
అవును,
అది కంగారు వచ్చిందన్న నాకు.
ఇప్పుడు ఒక జనసేన నుంచి నువ్వు ఒకడు కనపడ్డావు,
అదే మీరు ఉన్నారని, మీరు
అదే కాదు చెప్తున్నా, ఎవరిలో కూడా కనీస సానుభూతి కూడా చెప్పిన వాళ్ళు లేదు.
మీ మీద ఉన్న గౌరవం కొద్ది వెంటనే పరిగెట్టుకుని వచ్చానండి.
అవును
అయ్యో ఏంటి తెలి తెలుసుకోవాలని.
కాదు, ఎంతవరకు సమంజసం ఇది? ఆయన ఒక కార్పొరేషన్ చైర్మన్ అయితే స్టీల్ కార్పొరేషన్ చైర్మన్ ఆనందంగా అభిమానులు కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఆయన ఫోటో చూసుకుంటున్నారు. ఆ ఫోటో కూడా తీసేస్తుంటే వీళ్ళు ఇంకా అలా మనిషినే తీసేసే పరిస్థితి రేపొద్దున, ఈవేళ తీసేస్తారో రేపొద్దున మనిషిని కూడా తీసేసే పరిస్థితి ఇక్కడ కనపడుతున్నారు. నిడదవోలు ఈవేళ నిడదవోలే లేదు, చాలా మొత్తం సర్వనాశనం చేసే పరిస్థితి వచ్చింది ఈవేళ.
నిడదవోలు నియోజకవర్గాన్ని మొత్తానికి రిప్రజెంటేటివ్ కదండి ఆయన.
అండి ఇది బురదలో పా ఇంకా బురదలో పాడేసి
బురదలో పాడేసి ఇబ్బంది అన్న పంటకల్లా ఇప్పుడు
బురదలో పడి తొక్కేస్తున్నారు, తొక్కేస్తున్నారు.
కాళ్ళలో పాడేద్దామని వెళ్తున్నాం ఇంకంతే. నిడదవోలు మున్సిపల్ అధికారుల పక్షపాత వైఖరి, నిడదవోలు మున్సిపల్ అధికారుల పక్షపాత వైఖరి, నిడదవోలు మున్సిపల్ పక్షపాత వైఖరి.
నిడదవోలు మున్సిపాలిటీలో దౌర్జన్యంగా అలాగే మున్సిపల్ కమిషనర్ గారు ఆదేశానుసారం మేము తీసామనేది ఇక్కడ ఒక క్లాస్ ఫోర్ ఎంప్లాయ్ చెప్పాడు. ఇది ఈ ఫ్లెక్సీలు తీసేసి రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ అయినటువంటి బూరుగుపల్లి శేషారావు గారు ఫ్లెక్సీలు తీసేసి ఒక మున్సిపల్ కమిషనర్ గారి ఆదేశానుసారం మేము మినిస్టర్ గారిది చైర్మన్ గారిది ఇక్కడ కట్టమన్నారు, ఇది తీసేయమన్నారు ఇమీడియట్గా ఎక్కడున్నా సరే అని వాళ్ళు క్రెయిన్ మీద సామాన్తో సహా ఇవన్నీ కూడా తీసేసి కింద పాడేసి వాళ్ళు ఇష్టమైనట్టు చేసిన పరిస్థితి. దారికి పోయే వాళ్ళు అందరూ కూడా తెలుగుదేశం వాళ్ళు బతుకున్నారా చచ్చిపోయారా అంటే మేము ఈవేళ చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఈవేళ. కారణం ఒక కూటమి అయ్యుండి మేము కూటానికి మనస్ఫూర్తిగా మనస వాచ కర్మణ అన్ని రకాలుగా మేము ప్రాణం పోయినా సరే కూటాన్ని నెగ్గించాలి, దుర్గేష్ గారిని నెగ్గించాలంటే అదే వెనకాల ఎంప్లాయీస్ చేస్తున్నారో కుట్రదారులు ఎవరన్నా చేస్తున్నారో ఎవరు చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. ఈ శేషారావు గారి ఫోటో తీసేసి అక్కడ దుర్గేష్ గారి ఫోటో పెట్టవలసినటువంటి అవసరం ఏమొచ్చింది? కూటమి కదా, ఇద్దరు కలిసి ఉంటే నష్టం ఏంటి? శేషారావు కానీ తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ అంటరాని వాళ్ళ కింద చూసినటువంటి పరిస్థితి ఇవాళ ఇక్కడ మన నిడదవోలు మున్సిపాలిటీలో జరుగుతుందనేది మీ అందరికీ మనవించుకుంటున్నాం. కమిషనర్ గారు కనీసం ఇక్కడ రెండు గంటల నుంచి జరుగుతుంటే కనీసం మర్యాద కానీ కనీస దీని గురించి ఏం జరుగుతుందనేది కూడా చెప్పండి. ఇది ఈ క్రైన్ మున్సిపల్ ఆధ్వర్యంలో మున్సిపాలిటీ వారు డబ్బులు పే చేసి ఈ వేళ ఈ ఫ్లెక్సీలు కట్టిస్తున్నారు వీళ్ళు ఈ క్రైన్తో. వాళ్ళు సామాన్తో సహా ఫ్లెక్సీలతో సహా ఉన్నాయి. ఈ టీడీపీ వాళ్ళ ఫ్లెక్సీలు కానీ సామాన్లు కానీ వేసుకుని వాళ్ళు మున్సిపాలిటీ క్రైన్లో వేసుకుని మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేస్తారట. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మీరందరూ కూడా ఆలోచించవలసిన పరిస్థితి ఉంది. మేము అలా టీడీపీ ఉందా చచ్చిపోయిందా అనే పరిస్థితిలో ఇక్కడ నిడదవోలులో మేము ఉన్నటువంటి పరిస్థితి ఈవేళ జరుగుతుంది. మేము ఈ తీసిన ఫ్లెక్సీల్ని ఇంకా అపవిత్రమైనటువంటి వాళ్ళ చేతులతో పీకేసినటువంటి ఇక్కడ పక్కన కాలువలో పడేయటం తప్ప ఇంతకన్నా మాకు ఇంకా భగవంతుడు తప్ప ఇంకెవడో రక్షించేవాడు కనపడతలేదని, అలాగే పార్టీ కోసం జీవితం అంకితం చేసి పార్టీ కోసం చేసినటువంటి వారికి తగిన శాస్తి చేశారు కూటమిలో మేము చేసినటువంటి దానికని మీ అందరికీ కూడా మనం ఎంచుకోం.
వెంకటేశ్వర నువ్వు ఎదరండి, నువ్వు వెనక్కి వెళ్ళిపో.
ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుచేతంటే మా నాయకుడిని అపవిత్రం చేశారని దీంట్లో వదలటానికి కూడా మా నాయకుడు ఫోటో ఇబ్బంది చేసినటువంటి ఈ బాధపడుతూ చాలా ఇబ్బందిగా దీన్ని చేజార్చుకుంటున్నటువంటి పరిస్థితి మీకు అందరికీ కూడా తెలియపరుస్తుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వెళ్ళిపోయినాయి.
ఉమ్.
ఈ వీడియో పక్కకెళ్ళి కనపడతాయి.
అది కాదు.